Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వేడివేడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అవ్వగానే ఇలా వేడివేడిగా మినపవడలను ప్రిపేర్ చేసుకొని ఈ మినపవడలకు కాంబినేషన్గా పల్లీ చట్నీ అలాగే వేడివేడిగా సాంబార్ను ప్రిపేర్ చేసుకుని తినండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మినపవడలు హోటల్లో చేసే విధంగా క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఆయిల్ పీల్చకుండా పొంగుతూ రావాలి అంటే ఇలా నేను చేసే ప్రాసెస్లో టిప్స్ అండ్ ట్రిక్స్తో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మినపవడలను ప్రిపేర్ చేయడానికి ముందుగా పావు కిలో మినపగుళ్ళను తీసుకొని వాటర్ వేసి రెండుసార్లు మినపగుళ్ళను నీట్గా కడిగి నార్మల్ వాటర్ వేసుకొని నాలుగు గంటల పాటు మినపగుళ్ళను నాననివ్వండి. నాలుగు గంటల తర్వాత మినపగుళ్ళు మనకు నానిన తర్వాత ఈ మినపగుళ్ళను మిక్సీ పట్టుకోవడం కోసమని మిక్సింగ్ జార్ తీసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న మినపగుళ్ళను మిక్సింగ్ జార్లో వేసుకొని రెండు స్పూన్ల కూల్ వాటర్ను వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మినపగుళ్ళను మిక్సీ పట్టుకోవాలి. మినప్పిండిలో వాటర్ ఎక్కువగా వేయకుండా ఓన్లీ రెండు స్పూన్లు మాత్రమే కూల్ వాటర్ను వేసుకొని ఈ విధంగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని మినప్పిండి మనకు పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలుసుకోవడం కోసమని ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని మనం ఫైన్గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న మినప్పిండిని ఇలా వాటర్లో వేసుకుంటే పిండి మనకు ఇలా పైన తేలుతూ రావాలి. మరి ఇలా మిక్సీ పట్టుకున్న మినప్పిండిని ఒక బౌల్లోకి వేసుకొని మొత్తం మినపగుండ్లను కూడా ఇదే విధంగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి వేసుకొని చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. మినపవడలకు రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. మినపవడలు పొంగుతూ రావాలి అంటే పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోవాలి. మినపవడలు క్రిస్పీగా రావడం కోసమని అలాగే ఆయిల్ పీల్చకుండా రావడం కోసమని వన్ టీ స్పూన్ బియ్యం పిండిని వేసుకొని మనం వేసుకున్న ఉప్పు, వంట సోడా, బియ్యం పిండి అన్నీ కూడా బాగా కలిసిపోయే విధంగా మినపిండిని కలుపుకోవాలి. ఈ విధంగా మినప్పిండిని కలుపుకొని ఇలా కలుపుకున్న మినప్పిండితో మినపవడలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మినప్పిండిని మన చేతిని వాటర్లో అద్దుకొని మినప్పిండిని ఇలా రౌండ్గా వడలుగా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి నూనెలో వేసుకుంటే మినప వడలు మనకి ఇలా ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతూ వస్తాయి. మనం మినప్పిండిని ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే మినప వడలు మనకు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన మినప వడలు ఎలా పొంగుతూ వస్తున్నాయో. ఇలా నేను చేసే ప్రాసెస్లో మినప్పిండిని ప్రిపేర్ చేసుకుని చూడండి, మీకు కూడా ఇలా వడలు చాలా బాగా ఆయిల్లో వేసిన వెంటనే పొంగుతూ వస్తాయి. ఇలా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని మినపవడలను వేసుకొని మినపవడలను అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటే మినపవడలు క్రిస్పీగా వస్తాయి. అందుకోసమని మినపవడలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మినపవడలను డీప్ ఫ్రై చేసుకొని జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మినపవడలను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మినపవడలు రెడీ అయ్యాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న మినపవడలకు కాంబినేషన్గా పల్లీ చట్నీ అలాగే వేడివేడిగా సాంబార్ను ప్రిపేర్ చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన మినపవడలు హోటల్లో చేసే విధంగా పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఆయిల్ పీల్చకుండా పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చాయి. మరి నేను ప్రిపేర్ చేసిన మినపవడలు మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.